Hello everyone, simple and tasty తోటకూర పప్పును అయితే ప్రిపేర్ చేద్దామా. ముందుగా దీనికోసం అయితే నేను ఒక గ్లాస్ కందిపప్పుని కుక్కర్లో వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టాను. ఇప్పుడు దీనికి కావాల్సినటువంటి తోటకూర, టమోటా, ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చి ముక్కలను అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ తోటకూరను ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టాను. ఇప్పుడు కడిగి పెట్టుకున్న ఈ కందిపప్పులోకి అయితే ఇవన్నీ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా దీనిలోకి ఇవన్నీ మునిగేంత వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడైతే నేను చింతపండును అయితే యాడ్ చేయటం లేదు, ఎందుకంటే టమాటానే పులుపుగా అయితే ఉంది. ఇలాగా 4 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా పోయాక కుక్కర్ మూత తీసేసి ఈ పప్పులోకి అయితే కొద్దిగా పసుపుని ఇంకా అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని పప్పు గుత్తి తీసుకొని మెత్తగా అయితే మెనుపుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత దీన్ని అయితే ఇప్పుడు మనము తిరగమాత అయితే వేద్దాము. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని వేడెక్కిన తర్వాత దీనిలోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ మినపప్పుని, ఆవాల్ని, జీలకర్రని వేసుకుని ఒక చిన్న సైజు ఉల్లిపాయని నిలువుగా కట్ చేసుకొని యాడ్ చేశాను. అలాగే ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెబ్బ కరివేపాకును కూడా యాడ్ చేసుకునేసి ఇప్పుడు పప్పులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా అవసరమైతే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని మరో 2 మినిట్స్ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మన తోటకూర పప్పు అయితే రెడీ. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe.